ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీన్ మొత్తం రివర్స్, వాలంటీర్ల సేవలపై చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఏపీలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వం మరోసారి స్పష్టతనిచ్చింది. వాలంటీర్లకు కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము గనుక అధికారంలోకి వస్తే 10,000కు జీతం అయితే పెంచుతామని హామీ ఇచ్చారు. కాగా వైసీపీ ప్రభుత్వం అసలు వాలంటీర్ల వ్యవస్థను రెన్యువల్ చేయలేదని, విధులలో లేని వాలంటీర్లు ఎలా కొనసాగిస్తామని మంత్రులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇదే అంశంపైన శాసనమండలిలో వైసీపీ సభ్యులు ప్రశ్నించారు. ప్రభుత్వం నుంచి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మరోసారి స్పష్టతనిచ్చారు. వైసీపీ హయాంలో మొదలైన వాలంటీర్ వ్యవస్థపై 2024న పెద్ద వివాదమే చోటు చేసుకుంది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని, వారి వేతనం ఒక్కసారిగా 10,000కు పెంచుతామని కూటమి నేతలు అయితే హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వాలంటీర్ల స్థానంలో సచివాలయ సిబ్బందితో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగిస్తుంది. ప్రభుత్వ సర్వేల నిర్వహణ బాధ్యతలను సచివాలయ సిబ్బందికి అప్పగించేశారు. దీంతో గత కొంతకాలంగా వాలంటీర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు విధుల్లో అవకాశం ఇవ్వాలని వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నారు. కాగా ప్రభుత్వం అంటే అసలు వైసీపీ హయాంలోనే వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేయలేదని, మనుగడలో లేని వ్యవస్థ కొనసాగింపు, వేతనాల పెంపు ఎలా సాధ్యమని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇక ఇదే అంశంపైన పలు సందర్భాల్లో అసెంబ్లీలో కూడా ప్రస్తావన అయితే రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావస్తుంది. ఇక ఇప్పుడు శాసనమండలిలో వైసీపీ సభ్యులు వాలంటీర్ల అంశం పైన ప్రస్తావించారు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఎన్నికలకు ముందు వాలంటీర్ల వేతనాన్ని మరి 10,000కు పెంచుతామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 2,56,000 మంది వాలంటీర్లను తొలగించారని మండిపడ్డారు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థనే లేదని మంత్రి చెప్పడం వాలంటీర్లను మోసం చేయడమేనని ఆయన విమర్శించారు. ఇక్కడ మరో ప్రశ్న అడిగారు. 2024 సెప్టెంబర్లో వరదలు వచ్చినప్పుడు వాలంటీర్లతో మరి డ్యూటీ ఎలా చేయించారని నిలదీశారు. నవంబర్ 24 వరకు 2024 వరకు కూడా వాళ్ళకి ఐడీలు ఎలా కొనసాగించారని ప్రశ్నించారు. దీనికి కొనసాగింపుగా మరో వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి స్పందించారు. వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని ఎన్నికల్లో చెప్పి మోసం చేశారని ఆవిడ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. 2023 ఆగస్టు నుండి వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్పడం సరికాదన్నారు. ఈ వ్యవస్థ లేకపోతే 2024లో మేనిఫెస్టోలో ఎలా పెట్టారని ప్రశ్నించారు. 2024 ఏప్రిల్లో ఎన్నికల్లో ఊరు ఊరు తిరిగి వాలంటీర్ల జీతాలు పెంచుతామని హామీ ఎలా ఇచ్చారని కూడా నిలదీశారు. జీతం పెంచగానే చించినాడ పూతరేకులు ఇవ్వండి అని మంత్రి ప్రచారం చేశారని కూడా ఎద్దేవా చేశారు. 2.6 లక్షల మంది అంటే 2,60,000 మందిని తొలగించడం అన్యాయమని, వాళ్ళు ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారని కళ్యాణి ఆందోళన వ్యక్తం చేశారు. అయితే వాలంటీర్ వ్యవస్థ అసలు మనుగడలో లేకపోతే ఎందుకు విపత్తు శాఖ ఆదేశాలు ఇచ్చిందని ప్రశ్నించారు. లేని వారికి ఎలా వరదల్లో వినియోగించారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సభలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో వాలంటీర్లు ఎవరూ పనిచేయడం లేదని తేల్చి చెప్పారు. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదనలు ఉత్పన్నం కాదని కూడా స్పష్టం చేశారు.
వాలంటీర్లపై వైసీపీ నేతలు మొసలి కన్నీరు కార్చుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను ఏటా రెన్యువల్ చేసిందని వివరించారు. పర్మనెంట్గా ఎందుకు ఇవ్వలేదని మంత్రి ప్రశ్నించారు. నిజంగా వాలంటీర్లపై ప్రేమ చిత్తశుద్ధి ఉంటే వారిని ఎందుకు పర్మనెంట్గా తీసుకోలేదో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. ఇక అలాగే ఫైనల్గా ప్రభుత్వం అయితే క్లారిటీగా ఏం చెప్తుందంటే, పాము తన పిల్లల్ని తాను చంపుకు తిన్నట్లుగా వాలంటీర్లను వైసీపీయే మోసం చేసిందని మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. 2023 ఆగస్టు వరకు మాత్రమే వాలంటీర్లను కొనసాగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చిందని సభలో వివరించారు. 2023 ఆగస్టు తర్వాత వాలంటీర్లను పొడిగిస్తూ వైసీపీ ప్రభుత్వం జీవో ఇవ్వలేదని వెల్లడించారు. తాము అధికారంలోకి వచ్చాక వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే రెన్యువల్ చేద్దాం అనుకున్నామని చెప్పుకొచ్చారు. ఎన్నికలకు ముందే వైసీపీ వారు వాలంటీర్లతో రాజీనామాలు చేయించారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చేసరికి వాలంటీర్లు విధుల్లో లేరు, అందువల్ల రెన్యువల్ చేయడం లేదని ఇంకా స్పష్టం చేశారు. వాలంటీర్లపై వైసీపీ వారికి ప్రేమ ఉంటే శాశ్వతంగా విధుల్లో ఎందుకు నియమించలేదో చెప్పాలని డిమాండ్ చేశారు. సో ఓవరాల్గా ఏం తేలుతుందంటే ఇక వారికి ఉద్యోగాలు అయితే 99.9% వచ్చే అవకాశం లేనట్లుగానే తెలుస్తోంది.